Hello guys, welcome back to our channel. ఈరోజు ఏం రెసిపీ చేస్తున్నానో చూసి ఎంజాయ్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను చేసిన ఈ కర్రీ బాగుందా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్, beerkaya pappu అండ్ ఘీ ఎలా టేస్ట్ ఉంటుందో చూసుకోండి. ఇంకా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, అండ్ హెల్దీ కూడా కదా, చాలా సూపర్ సూపర్గా ఉంది. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం రండి. చూడండి ఫ్రెండ్స్, హాఫ్ కేజీ అంత బీరకాయలు, 3 టమాటోస్, 1 ఆనియన్, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా ఒక బౌల్లో కరివేపాకు, ఇంకా బౌల్లో మూంగ్ దాలు. మూంగ్ దాలు పచ్చిమిర్చి బీరకాయ టేస్ట్ అయితే చాలా కాంబినేషన్ అండ్ టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక ముద్ద ఎక్కువే తినాలనిపిస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, కర్రీ చేసేసుకుందాం రండి. ఇంకెందుకు ఆలస్యము, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుందామా చకచక. ఫస్ట్ అయితే ఆనియన్ని కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ చిన్నగా. బీరకాయ, టమాటో ఇంకా మూంగ్ దాలు వీటిలో కారం పొడి కన్నా పచ్చిమిర్చి అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ చూడ్డానికి అండ్ టేస్టీకి హెల్త్కి ఈ మూడింటికి చాలా వర్క్ చేస్తుంది అనమాట. సో అందుకని ఈ మూడు కాంబినేషన్లో ఈ కర్రీ చేస్తున్నా. సో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఆల్మోస్ట్ అయితే నచ్చితే మాత్రము కామెంట్ రూపంలో తెలియజేయండి. Don't miss this video. And నేను చేసింది ఏమైనా మిస్టేక్ ఉంటే కూడా చెప్పండి. నాకన్నా మీరు సూపర్గా చేస్తుంటే కనుక ఏమైనా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలేమో అది కూడా కామెంట్ చేయరా ప్లీజ్. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే ఆల్మోస్ట్ కట్ చేసేసిన. ఇప్పుడు బీరకాయ కట్ చేసేస్తున్నా. నేనైతే ఇలా కట్ చేస్తాను ఫ్రెండ్స్. మొత్తానికైతే ముందైతే ఈ బీరకాయ పీల్ తీసేసిన. సో మొత్తము తీసేస్తే బాగుండదు, వైట్ వైట్గా ఉంటే అది అంత టేస్ట్ ఉండదు అన్నట్టు. పైన ఈ ఫైబర్ ఉంటే కూడా తొందరగా బాగుంటుంది. ఇంకా డైజెస్ట్ కోసము అండ్ ఫైబర్ వల్ల ఏం హెల్త్ ఇష్యూస్ ఉండవు, కాన్స్టిపేషన్స్ అలాంటివి కూడా ఏముండదన్నమాట. ఇలా ఫైబర్ యాడ్ ఉన్న ఫుడ్ తినాలి ఎక్కువగా. సో అందుకని పైన మైల్డ్గా తీసేస్తున్నా ఈ పీలు బీరకాయకి తీసేసి పక్కన పెట్టేసుకున్నా. అండ్ రెడ్గా కారం పొడితో కాకుండా ఇలా గ్రీనిష్ కలర్లో ఉన్న కర్రీస్ చాలా హెల్త్కి మంచిది. అండ్ గ్రీనిష్గా మన ప్లేట్లో ఉంటే అది ఎక్కువ తినాలనిపిస్తుంది. సో అట్రాక్టివ్గా అనిపిస్తుంది కాబట్టి ఫుడ్ ఇంకో ఎప్పుడు స్పైసీగా చికెను, మటను, ఎగ్ ఈ కర్రీస్ తినేసి బోర్ కొట్టేసింది ఫ్రెండ్స్. అందుకనే ఇలా వెజిటేబుల్ కర్రీ చేద్దామన్నట్టు, ప్రశాంతంగా తిందామన్నట్టు ఫిక్స్ అయిపోయినా. అందుకనే ఇలా కట్ చేసేసుకొని మంచిగా చూడండి ఫ్రెండ్స్, డెకరేషన్లో ఉంది కదా. బీరకాయ, ఆనియన్, టమాటో అండ్ పచ్చిమిర్చి మొత్తానికైతే అన్నీ కట్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకున్న ఒక ప్లేట్లో. ఇంకెందుకు ఆలస్యం, గ్యాస్ మీద అయితే ఒక కడాయిలు వేసేసుకున్న, ఆయిల్ వేసేసుకొని హీట్ చేసేసుకుంటున్నా. జీలకర్ర పోపు గింజలు అయితే వేసేసిన తర్వాత ఆనియన్ అండ్ కర్రీ లీవ్స్ ఒక బౌల్లో పెట్టేసుకున్నా కదా, అది కూడా వేసేసుకుంటున్నా. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నా. గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్ సడన్గా, సో చిన్న గ్యాస్ మీద చేసేస్తున్నా. ఈ గ్యాస్ అయితే 15 డేస్కి అయిపోతుందేమో ఆ గ్యాస్ బుక్ చేసుకునేసరికల్లే. సో గార్లిక్ అండ్ జింజర్ కూడా రెడీగా పీల్ తీసి పక్కన పెట్టేసుకున్నా. ఇది రోట్లో దంచుకుంటే చాలా టేస్టీగా అండ్ కచ్చా పచ్చా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. పేస్ట్ లాగా మిక్సీలో ప్రిపేర్ చేస్తుంటే అంత టేస్ట్ రావట్లేదు అనమాట. పూర్వకాలంలో అయితే అలాగే చేసేటోళ్ళు కదా, అప్పుడు టేస్టీ కర్రీస్ ఉండేది. ఇంకా హీట్ ఎక్కుతున్న ఆయిల్లో ఈ మిర్చి కూడా వేసేద్దాం. చిన్నగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, అయితేనే అన్నీ చాలా టేస్టీగా ఉంటాయి. లేకపోతే ఇంకా మాడిపోతుంది హై ఫ్లేమ్లో పెట్టుకుంటే. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉడుకుతుందో. ఇంకా జింజర్ అండ్ గార్లిక్ మనం ప్రిపేర్ చేసుకున్నది పేస్ట్ లాగా చేసుకున్నది ఇలా వేసేసుకోవాలి. బీరకాయల్ని కూడా కట్ చేసేసుకున్నాం కదా, ఈ పీసెస్ని కూడా యాడ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ బౌల్ ఈ కడాయి నిండా అయితే మాత్రం ఉంది. ఇక కొంచెం కొంచెం ఉడికి ఉడికి అది హాఫ్ అయిపోతుంది ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ పాటు ఇలా ఉడికిస్తే, 10 మినిట్స్ వదిలండి, ఒక 5 మినిట్స్ పాటు ఉడికిచ్చేస్తే తర్వాత పక్కన పెట్టేసుకున్న టమాటో కూడా వేసేసుకుందాం. ముందే నేను సాల్ట్ అండ్ టర్మరిక్ పౌడర్ వేసేసుకుందాం అనుకున్నా, బట్ అది టమాటోస్ ఉడకవని ఇలా పైన వేసేస్తే సాల్ట్ చాలా బాగా ఉడుకుతుంది అన్నట్టు మా నాన్నమ్మ వాళ్ళు చెప్పేటోళ్ళు అనమాట. సో అందుకని ఇప్పుడు వేస్తున్నా, మీ విషయం అన్నమాట. మీరు ఎలా అయినా వేసుకోవచ్చు. టర్మరిక్ పౌడర్ ముందే ఆయిల్లో వేసేసుకోవచ్చు అండ్ సాల్ట్ కూడా. ఇంకెందుకు ఆలస్యము, పెసరపప్పు కూడా వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. అబ్బబ్బబ్బా, కర్రీ ఉడుకుతుంటేనే స్మెల్ అండ్ కలర్ఫుల్గా ఉండడంతో తినే అనిపిస్తుంది. తర్వాత కలర్ కోసం అయితే నేను కాస్తంత కారం పౌడర్ వేస్తున్నా, కాస్తంత వాటర్ బౌల్ నిండా.
సో ఆల్మోస్ట్ అయితే వితిన్ ఒక 5 to 10 మినిట్స్లో మన కర్రీ మాత్రం రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చిన్నగా ఉడుకుతుంది కదా. ఫైనల్ లుక్ అయితే చూడండి ఫ్రెండ్స్, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. లీడ్ తీసి చూసిద్దామా మన కర్రీ ఎలా ఉందో. వావ్, ఫైనల్గా మనం తినే మూమెంట్ వచ్చేసింది. ఇంకెందుకు ఆలస్యం, ఒక ప్లేట్లో రైస్ పెట్టేసుకుందామా. తీసుకోండి ప్లేట్, రైస్ పెట్టేసుకుందాం. మన beerkaya pappu పెట్టేసుకుందాం, కాస్తంత ఘీ. Thank you for watching.